హాయ్, నమస్తే. నేను మీ ఎస్వి. ఈరోజు వచ్చేసి మనం ఉప్పల్ శిల్పారామంలో వచ్చినాము. పిల్లలు అడుగుతుంటే పిల్లలకు టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకైతే ట్వంటీ రూపీస్, అడల్ట్కి అయితే ఫార్టీ రూపీస్ ఉంది. మధ్యలో బోటింగ్ కూడా పెట్టిరంట, ఒకసారి చూద్దామని వచ్చినాం. సో ఒకసారి లోపల చూద్దాం బోటింగ్ ఎట్లా ఉందని అనేది. ఇంత ముందుకైతే వచ్చినాం మనము, బట్ ఈసారి బోటింగ్ పెట్టినా అన్నారు కొత్తగా. ఒకసారి బోటింగ్ చూసి వచ్చి టికెట్ తీసుకోమన్నారు. సో చిన్న కెఫ్టేరియా కూడా ఉంటుంది. Tea, coffees and chaat, cool drinks, ice creams, popcorns, different డిఫరెంట్గా అన్నీ ఉంటాయి ఇక్కడ మనకు ఉప్పల్లో. సమ్ ఏదో క్లాసికల్ ఈవెంట్ ఉన్నట్టుంది ఈరోజు. ఈరోజు సాటర్డే సండే అయితే ఇక్కడ కండక్ట్ చేస్తారు క్లాసికల్ డ్యాన్సింగ్స్, చిన్న చిన్న నేర్చ నేర్పేవాళ్ళు. సో ఇక్కడ ఈరోజు ఏదో ఉన్నట్టున్నది. ఉప్పల్ శిల్పారామంలో అయితే బోట్ రైడర్ని పెట్టిండు. చిన్న ఇక్కడ నుంచి అడల్ట్కు ట్వంటీ రూపీస్, చైల్డ్కు ట్వంటీ రూపీస్. ఇంతకుముందుకు లేకపోయేది, సో ఇప్పుడైతే పెట్టిండు. ఇట్లా ఇక్కడ నుంచి ఫ్రంట్ ఇక్కడ నుంచి అట్లా ఫ్రంట్ ఆ లాస్ట్లో బ్రిడ్జ్ కనపడుతుంది, ఆ మనుషులు కనిపించిన దగ్గర నుంచి మళ్ళీ ఇట్లానే పెడలింగ్ చేసుకుంటూ ఇటు సైడ్ ఇట్లా రావాలి. అడల్ట్కు ట్వంటీ, చైల్డ్కు ట్వంటీ అంత సేమే ఇచ్చిండు. సో పెట్టడం మాత్రం పడవ ఒకటే పెట్టిండు. ఆన్ చేశాడు చాలా రోజుల తర్వాత. జరుపు కొద్దిగా జరగరా.
ఇక దిగనండి, దిగు. నా బ్యాగ్ తీసుకో.
చిల్డ్రన్స్ ప్లే జోన్ చిన్న చిన్న ఆడుకోవడానికి ఉంటాయి. Kids below ten years below పిల్లలకి కొంచెం ఆడుకోవడానికి ఉంటాయి. ఇగో ఇలా అడ్డగాడిదలా ఉన్నారు, ఎక్కుతూనే ఉంటారు. కొంచెం కామన్ సెన్స్ కూడా ఉండదు. ఇట్లాంటి వాళ్ళని చూసి మనము చాలా నేర్చుకోవాలి. మనకు బుద్ధి జ్ఞానం ఉన్నదా లేదా అని చూసుకోవాలన్నమాట.
ఇక్కడ కూడా చిన్నది క్యాంటీన్ లాగా పెడతాడు. పాప్కార్న్, కూల్ డ్రింక్ అవన్నీ దొరుకుతాయి ఇక్కడ నుంచి మనకి. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం షాప్సే ఉంటాయి. సో ఇదైతే ప్లే ఏరియా. నిమ్మలంగా వచ్చేసి కూర్చుంటారు.